వన్డే ప్రపంచ కప్ ఫైనల్ ఓటమి నుంచి భారత్ అభిమానులు క్రమంగా తేరుకుంటున్నారు. అన్ని మ్యాచ్లు అదరగొట్టిన రోహిత్ సేన టైటిల్ పోర్లో చతికిల పడింది. ప్రస్తుతం సఫారీ పర్యటనలో ఉన్న టీమిండియా వచ్చే ఏడాది జరిగే T twenty world cup favourite రేసులో ముందుంది. అయితే మాజీ ఆల్రౌండర్ yuvarajsingh మాత్రం పోటీ ప్రపంచ కప్ గెలిచేది టీమిండియా కాదంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు. గంభీర్తో కలిసి ఓ షోలో పాల్గొన్న యువి ఆశ్చర్యం కలిగించే విధంగా మాట్లాడాడు. అమెరికా, వెస్టిండీస్ కలిసి ఆతిథ్యం ఇచ్చే ఈ మెగా టోర్నీలో సౌత్ ఆఫ్రికా విజేతగా నిలుస్తుందని వ్యాఖ్యానించాడు. ఇటీవల వన్డే ప్రపంచ కప్లో సఫారీలు బాగా ఆడారని యువి చెప్పుకొచ్చాడు. సౌత్ ఆఫ్రికా తర్వాత పాకిస్తాన్ కూడా టైటిల్ రేస్లో ఉందన్నాడు. అయితే పరిమిత ఓవర్ల ఫార్మాట్లో ఛాంపియన్ గా ఉన్న ఆస్ట్రేలియా, భారత్తో పాటు ఇంగ్లాండ్లను యువి పక్కన పెట్టడం అందరికీ షాక్ ఇచ్చింది. చోకర్స్ గా పేరున్న South Africa T twenty world cup గెలుస్తుందన్న అతని కామెంట్స్ పై భారత అభిమానులు మిశ్రమంగా స్పందిస్తున్నారు. Twenty twenty two T twenty world cup లో సఫారీ టీం సెమీస్ కూడా చేరలేకపోయింది. ఇప్పుడు మెగా టోర్నీ జరిగిన లీగ్ స్టేజ్ లేదా సెమీస్ లో ఇంటి దారి పట్టే South Africa T twenty world cup గెలిస్తే సంచలనంగానే చెప్పాలి. అదే సమయంలో టీ ట్వంటీ క్రికెట్లో ఏ జట్టును తేలిగ్గా తీసుకోలేని పరిస్థితి ఉంటుంది. అలాంటిది యువీ సౌత్ ఆఫ్రికాను విజేతగా అంచనా వేయడంపై క్రికెట్ ఎక్స్పర్ట్స్ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఆ జట్టు కంటే భారత్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ మెరుగ్గా ఉన్నాయన్నాడు. ఇదే షోలో గంభీర్ ఈ మూడు జట్లనే టైటిల్ ఫేవరెట్ గా చెప్తే దానికి భిన్నంగా యువీ చేసిన ఈ కామెంట్స్ వైరల్ గా మారాయి.